హలో అండి, welcome back to my channel Housewife's lifestyle. ఈ వీడియోలో నేను రీసెలర్స్కి ఉపయోగపడేటువంటి ఇన్ఫర్మేషన్ షేర్ చేయబోతున్నానండి. ఏంటంటే మనం తెచ్చుకున్నటువంటి శారీస్ను ఏ మార్జిన్స్తో పెట్టుకుని సేల్ చేసుకోవాలి, సో డైలీ వేర్కి, పట్టుకి, సో ఎంత మార్జిన్ వేసుకొని సేల్ చేసుకోవాలి అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. దానికంటే ముందు ఏంటంటే ఫస్ట్ థింగ్ మనము మనకు అయినటువంటి అడిషనల్ ఛార్జెస్ ఉంటాయి కదా, సో మనం షాప్లో పే చేసేటువంటి లేదంటే షాప్లో ఉన్నటువంటి శారీ ప్రైజెస్కి అడిషనల్గా వేసేటువంటి జిఎస్టీ కానివ్వండి, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కానివ్వండి, మనం వెళ్ళడానికి అయినటువంటి ట్రావెలింగ్ ఛార్జెస్ కానివ్వండి, వీటన్నిటిని ఏ శారీస్కి ఏ విధంగా మనము సో వేటికి ఏ విధంగా మనము వేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి అయితే ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను అనమాట. కాబట్టి ఇంట్లో ఉండి సేల్ చేసుకుంటున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ అయితే డెఫినెట్గా యూజ్ అవుతుందండి. సో స్కిప్ చేయకుండా మాత్రం వీడియో మొత్తం చూస్తే మాత్రం మీకు కూడా క్లియర్గా అర్థమవుతుంది. ఇంకా వీడియో మొత్తం చూసిన తర్వాత వీడియోలో నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అనుకుంటే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేసి వెళ్ళండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇప్పుడు ఫస్ట్ థింగ్ మనము జిఎస్టీ అలాగే మనకు అయినటువంటి అడిషనల్ ఛార్జెస్ ఏవైతే ఉంటాయో వీటిని మనము ఏ శారీస్కి ఏ విధంగా పెట్టుకోవాలి, వేటికి ఏ విధంగా మనము అగ్రిగేట్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ ఫస్ట్ థింగ్ అయితే అది డిస్కస్ చేస్తామండి. ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఇన్వెస్ట్ చేసాము అనుకోండి, నేను ఎగ్జాంపుల్గా చెప్తున్నానండి. ఎందుకంటే లాస్ట్ టైం నేను ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే పెట్టాను కదా, సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ నేను షాప్లో పే చేస్తే, అంటే షాప్లో నాకు షాప్లో ఏవైతే శారీస్ చూపించారో ఆ శారీ ప్రైసెస్కి సో ట్వంటీ ఫైవ్ థౌసండ్ అయితే అయిందనమాట. సో తర్వాత దానికి అడిషనల్గా జిఎస్టీ, ట్రాన్స్పోర్టు, అలాగే ఇక్కడ నుంచి మేము వెళ్ళి స్టాక్ తెచ్చుకోవడానికి, అంటే ఆర్టీసీ దగ్గర నుంచి ఏపీఎస్ఆర్టీసీ దగ్గర నుంచి ఇంటికి తెచ్చుకోవడానికి అయినటువంటి ఖర్చులు, సో ఇవన్నీ కలుపుకుంటే నాకు అరౌండ్ టూ థౌజండ్ రూపీస్ అయితే అయిందనమాట. సో అంటే స్టాక్ నాకు ఇంటికి రావడానికి మనం షాప్లో పెట్టినటువంటి శారీ ప్రైజెస్కు అడిషనల్గా పే చేసినటువంటి అమౌంట్ వచ్చేసి so twenty seven sorry two thousand rupees, అంటే నేను టూ ఓవరాల్గా ట్వంటీ సెవెన్ థౌజండ్ పే చేసినట్టు అనమాట. సో ట్వంటీ సెవెన్ థౌజండ్తో ఇన్వెస్ట్ చేసి నెక్స్ట్ మళ్ళీ రీస్టాక్ చే బిజినెస్ అయితే రీస్టాక్ చేసినట్టు. ఓకే, ఇప్పుడు ఈ ట్వంటీ టూ థౌజండ్ రూపీస్ని మనము ఏ ఏ శారీస్కి ఏ విధంగా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది అంటే మాత్రం, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు టూ థౌజండ్ రూపీస్కి నాకు ఒక ఫిఫ్టీ శారీస్ పడ్డాయి, ఫిఫ్టీ శారీస్ వచ్చాయి అనుకోండి. సో ఈ ఫిఫ్టీ శారీస్ని two thousand divided by fifty చేస్తే మనకు ఒక్కొక్క శారీ పైన ఫార్టీ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. అంటే మనం షాప్లో ఏదైతే అమౌంట్ పే చేస్తున్నామో, లేదంటే షాప్ వాళ్ళు ఒక శారీ ప్రైస్ ఏదైతే చెప్తున్నారో దానికి అడిషనల్గా మనము ఇంకా ఫార్టీ రూపీస్ పే చేసినట్లు అనమాట. ఇంకా ఫార్టీ రూపీస్ మనకు పడ్డట్టు. సో ఈ ఫార్టీ రూపీస్ని కూడా మనము శారీకి కలుపుకోవాల్సి ఉంటుంది. కలుపుకున్న తర్వాత వచ్చే అమౌంట్ ఏదైతే ఉందో అది మనకు శారీ యొక్క ఒరిజినల్ ప్రైస్ అన్నట్లు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక శారీ ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్, మనం షాప్లో ఈ శారీ ప్రైస్ మీకు ఫైవ్ హండ్రెడ్ పడుతుందండి అని చెప్పారనుకోండి. సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి మనము ఈ ఫార్టీ రూపీస్ యాడ్ చేసుకోగా వచ్చినటువంటి ఫైవ్ ఫార్టీ రూపీస్ అన్నది శారీ యొక్క ఒరిజినల్ ప్రైస్. ఓకేనా? ఈ ఒరిజినల్ ప్రైస్కి మనము మళ్ళీ మన మార్జిన్ అయితే యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మార్జిన్ ఎంత పెట్టుకోవాలనుకుంటే మీ ఇష్టం అండి. సో మార్జిన్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకవేళ ఆన్లైన్లో సేల్ చేస్తున్న వాళ్ళు మీరు ఫైవ్ ఫార్టీ రూపీస్కి ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టేసుకొని సిక్స్ ఫార్టీ ఆ సిక్స్ ఫిఫ్టీ పెట్టి సేల్ చేస్తున్నారు అనుకోండి. సిక్స్ ఫిఫ్టీ పెట్టిన తర్వాత మీరు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి అంటే మళ్ళీ షిప్పింగ్ ఛార్జెస్ అన్నది కూడా మళ్ళీ యాడ్ చేయాల్సి ఉంటుంది. సో షిప్పింగ్ ఛార్జ్ ఎలా యాడ్ చేయాలి అంటే మాత్రం షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి మనము శారీ యొక్క వెయిట్ని బేస్ చేసుకొని ఉంటుందండి. పోస్ట్ ఆఫీస్ ద్వారా పంపిస్తే, పోస్ట్ ఆఫీస్ ద్వారా నార్మల్ పార్సల్ ద్వారా పంపిస్తే, నార్మల్ జస్ట్ రిజిస్టర్ పార్సల్ అని చెప్పేసి నార్మల్ పార్సల్ ద్వారా మనం పంపిస్తే దానికి ఓన్లీ వెయిట్ని బేస్ చేసుకొని మాత్రమే ఉంటుంది. అలా కాకుండా స్పీడ్ పోస్ట్ ద్వారా కానీ ఇంకా రిజిస్టర్ పార్సల్ ద్వారా కానివ్వండి, సో అలా పంపిస్తే మాత్రం ఏంటంటే మనకి మళ్ళీ ఎక్స్ట్రా అమౌంట్ డిస్టెన్స్ని బేస్ చేసుకొని కూడా ఉంటుందన్నమాట. ఓన్లీ నార్మల్ పార్సల్ ద్వారానే పంపిస్తే మనకు జస్ట్ వెయిట్ని బేస్ చేసుకునే ఉంటుంది. మ్యాక్సిమం రీసెల్లర్స్ అందరూ కూడా ఇలా నార్మల్ పార్సల్ ద్వారానే పంపిస్తే బెటర్ అండి. Maximum five to seven working డేస్లో కస్టమర్కి ఎంత దూరంలో ఉన్నా సరే రీచ్ అయిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఇలా నార్మల్ పార్సల్ నేనైతే నార్మల్ పార్సలే పంపిస్తాను అనమాట. సో అది జస్ట్ మనకి వెయిట్ని బేస్ చేసుకునే ఉంటుంది అనమాట. హాఫ్ కేజీకి ఎంత ఉంటుంది, తర్వాత వన్ కేజీకి, వన్ అండ్ హాఫ్ కేజీ, అది వెయిట్ని బేస్ చేసుకుని ఉంటుంది. ఒకవేళ మనం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇది అడిషనల్గా మనకు షిప్పింగ్ ప్రైస్ ఎంతైతే పడుతుందో సో ఇది కూడా మనము శారీ ప్రైస్కి అయితే యాడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అంటే మనం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి అనుకుంటే సో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ శారీని ఫైవ్ హండ్రెడ్ రూపీస్ తర్వాత మనకు అయినటువంటి అడిషనల్ ఛార్జెస్ వచ్చేసి ఫార్టీ రూపీస్ యాడ్ చేసుకుంటే ఫైవ్ ఫార్టీ. తర్వాత వచ్చేసి మనం ఒకవేళ మార్జిన్ పెట్టుకోవాలి, హండ్రెడ్ రూపీస్ మార్జిన్ పెట్టుకోవాలి అనుకుంటే అది వచ్చేసి సిక్స్ ఫార్టీ రూపీస్ అవుతుంది. సిక్స్ ఫార్టీ రూపీస్కి మళ్ళీ షిప్పింగ్ యాడ్ చేయ మనం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలి అనుకుంటున్నాం కదా, సో కాబట్టి ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేస్తే ఎంత అవుతుంది, సిక్స్ నైంటీ రూపీస్ అవుతుంది. సో ఓవరాల్గా మనము ఒక్క శారీ ప్రైస్ వచ్చేసి six ninety rupees with free shipping అయితే ఇవ్వచ్చు. లేదు షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా మనకి ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ అని చెప్పేసి కస్టమర్కి పెట్టాలి అనుకుంటే ఓన్లీ ఫైవ్ ఫార్టీ ప్లస్ పెట్టేసి తర్వాత షిప్పింగ్ ఛార్జెస్ అన్నది అడిషనల్గా ఉంటుంది అని చెప్తారు. సో ఇలా షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటుంది అని చెప్పే వాళ్ళు ఏంటంటే ఇప్పుడు శారీ నేను ఏంటంటే ఓన్లీ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఏ శారీకైనా సరే, ఇప్పుడు హండ్రెడ్ చాలా వన్ కేజీ వెయిట్ ఉన్నా సరే, హాఫ్ కేజీ వెయిట్ ఉన్నా, one and half K G weight ఉన్నా సరే మ్యాక్సిమం నేను ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేసుకుంటాను. సో కొంతమంది ఏంటంటే ఈ షిప్పింగ్ ఛార్జ్ ప్లస్ షిప్పింగ్ పెట్టేవాళ్ళు మినిమం హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారనమాట. Eighty to hundred rupees charge చేస్తారు. సో మీ ఇష్టం అండి, మీరు ఎలా సేల్ చేయాలి అనుకుంటున్నారు, ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలనుకుంటున్నారా లేదంటే ప్లస్ షిప్పింగ్ ఛార్జ్ ఇవ్వాలనుకుంటున్నారా అన్నది మీ మిమ్మల్ని బేస్ చేసుకొని ఉంటుంది. మీకు ఏది కంఫర్ట్ అయితే అలా ఇచ్చుకోండి. అయితే ఇలా మనము మనకు పడ్డటువంటి అడిషనల్ ఛార్జెస్ ఈ విధంగా అన్నింటికి అన్ని శారీస్కి కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకోవడం అన్నది అన్ని సిచ్యువేషన్స్లో కరెక్ట్ కాదనమాట. ఒక్కొక్కసారి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి, మీకు ఇప్పుడు ఈ డైలీ వేర్ శారీ మనకి టూ హండ్రెడ్ రూపీస్ పడింది, ఓకేనా. ఈ టూ హండ్రెడ్ రూపీస్ శారీకి మనం అనుకున్నట్లుగా మనకి ఫిఫ్టీ అడిషనల్ ఛార్జెస్ మొత్తం కలుపుకుంటే టూ థౌజండ్ రూపీస్ అయ్యింది. ఒక్కొక్క శారీ పైన మనం ఫార్టీ రూపీస్ యాడ్ చేయాల్సి ఉంటుంది కదా. సో ఈ శారీ పైన మనం ఫార్టీ రూపీస్ యాడ్ చేసామనుకోండి, అప్పుడు ఈ శారీ ప్రైస్ ఎంత అవుతుంది, టూ ఫార్టీ రూపీస్ అవుతుంది. టూ ఫార్టీకి మనం ఫ్రీ షిప్పింగ్ ఇవ్వాలనుకుంటే మళ్ళీ ఒక ఫిఫ్టీ రూపీస్, అప్పుడు two ninety rupees. Two ninety rupees తర్వాత మనకి మార్జిన్ పెట్టుకోవాలి కదా, మనం మార్జిన్ పెట్టుకోవాలనుకున్నప్పుడు అట్లీస్ట్ దీనిపైన మనం twenty thirty or forty rupees పెట్టుకుంటాం కదా. సో టూ నైంటీకి ఫార్టీ యాడ్ చేస్తే త్రీ థర్టీ రూపీస్. ఇప్పుడు ఈ శారీని మనము three thirty rupees with free shipping అన్నా సరే ఇలా చూసిన వాళ్ళు ఎవరైనా three thirty three fifty rupees ఈ శారీకి పెట్టడానికి ఇష్టపడతారా చెప్పండి? మీరు ఫ్రీ షిప్పింగ్ ఇవ్వండి, ఎలాగన్నా ఇవ్వండి, ఈ రెండు వందలకు వచ్చే చీరను మూడు వందల యాభై రూపాయలు పెట్టడానికి సో ఎవరు ఇష్టపడరు. ఆబ్వియస్లీ ఎవరికైనా అనిపిస్తుంది, అదే రెండు వందలకు వచ్చే చీరను మనము మూడు మూడు వందల యాభై రూపాయలు ఎందుకు పెట్టాలి అట్లా. రిమైనింగ్ కలెక్షన్స్ అన్నీ చూసి ఒక గుడ్ ఒపీనియన్ వచ్చిన వాళ్ళకి పర్లేదు వీళ్ళ దగ్గర బాగుంటుంది, ప్రైజెస్ తక్కువగా ఉంటాయి అని అనిపించిన వాళ్ళకి ఇలాంటి ఒక కలెక్షన్ వెళ్ళినా సరే బ్యాడ్ ఇంప్రెషన్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, టూ హండ్రెడ్ రూపీస్ శారీని త్రీ ఫిఫ్టీకి సేల్ చేస్తున్నారా అని చెప్పేసి ఒకలాంటి ఇంప్రెషన్ వస్తుంది. బట్ ఇలాంటి వాటికి మనము ఏ విధంగా అమౌంట్ వేసుకోవాలి, బట్ దీనికి కూడా మనం జిఎస్టీ పే చేస్తున్నాము. సో దీనికి కూడా free shipping shipping charges pay చేస్తున్నాం. సో కాబట్టి మనము ఇవి కూడా దీనికి మనం పే చేస్తున్నప్పుడు ఖచ్చితంగా దీనిపైన కూడా వేసుకోవాల్సి ఉంటుంది కదా, అవన్నీ కూడా ఈ శారీ పైన కూడా వేయాల్సి ఉంటుంది. బట్ ఎలా చేయాలి? సో ఇలాంటి వాటికి ఏంటంటే మనకి మొత్తం ఛార్జెస్ అన్నీ కూడా మొత్తం ఛార్జెస్కి ఎంతైతే అమౌంట్ అయిందో ఆ అమౌంట్ని మనము డివైడెడ్ బై చేసి ఇలాంటి వాటికి వేయకూడదు. బట్ వీటికి ఎలా వేయాలంటే దీనికి ఓన్లీ టూ హండ్రెడ్ రూపీస్ కదా, సో టూ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత అవుతుంది, జస్ట్ టెన్ రూపీస్ అవుతుంది. అంటే దీనికి జిఎస్టీ మనం యాడ్ చేయాల్సింది జస్ట్ టెన్ రూపీస్ మాత్రమే.
ఎందుకంటే ఇప్పుడు ఈ ఇలాంటి ఇలాంటి డైలీ వేర్ శారీస్కి ఏంటంటే మనము ఒకేసారి అన్ని శారీస్ పైన అయ్యేటువంటి అమౌంట్ను డివైడెడ్ బై చేసి అన్ని శారీస్కి ఇదే విధంగా సపరేట్ చేసుకోవడం అన్నది ఇలాంటి డైలీ వేర్ శారీస్కి, లో కాస్ట్ శారీస్కి అయితే ఇలాంటివి సెట్ అవ్వవు అనమాట. సో లేదు మీరు ఏ దాని శారీస్కి అదే జిఎస్టీ యాడ్ చేసుకుంటాం. ఇప్పుడు two two hundred rupees sari ఉంది, టూ హండ్రెడ్ రూపీస్కి ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అంటే టెన్ రూపీస్ ఎక్స్ట్రా పడుతుంది. ఓకే, ఇది టూ టెన్ రూపీస్. సో తర్వాత దీనికి వచ్చే షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి ఇప్పుడు మనకి five hundred below five hundred grams below ఉన్న ప్రతి దానికి కూడా పోస్టల్లో వచ్చేసి ఫార్టీ టూ రూపీస్ అయితే తీసుకుంటున్నారండి. సో కాబట్టి దీనికి ఖచ్చితంగా ఫిఫ్టీ రూపీస్ అయితే మనం యాడ్ చేయాల్సి ఉంటుంది అనమాట. సో అది ఒకటి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఫార్టీ రూపీస్ యాడ్ చేస్తే టూ ఫిఫ్టీ రూపీస్ అవుతుంది. జస్ట్ మనం ఒక థర్టీ పెట్టుకొని టూ ఎయిటీ రూపీస్ సేల్ చేసుకోవచ్చు. అంటే daily wear sarees two eighty అంటే ఓకే, ఎవరైనా సేల్ చేస్తారు కదా, ఎవరైనా తీసుకుంటారు ఒక హన్ ఒక టెన్ ట్వంటీ, ఎందుకంటే ఫ్రీ షిప్పింగ్ వాళ్ళకి ఎక్కడికి వెళ్ళకుండా ఇంటి వరకు శారీ వెళ్తుంది కాబట్టి ఓకే, ఒక ట్వంటీ థర్టీ రూపీస్ వేరియేషన్ అన్నా సరే తీసేసుకుంటారు అనమాట. సో ఇలా చేసుకోవచ్చు. ఇదే విధంగా మనము మన దగ్గర ఉన్నటువంటి అన్ని కలెక్షన్స్కి కూడా ఇదే విధంగా మార్జిన్స్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. అంటే ఏ శారీస్ శారీస్ ఇప్పుడు మనం కంప్లీట్గా అన్నీ కలిపేసి ఓవరాల్గా మనం ఎన్ని శారీస్ అయితే కొనుక్కుంటున్నామో అన్ని శారీస్కి డివైడెడ్ బై చేసుకోకుండా, అన్నిటికీ డివైడ్ చేసుకోకుండా ఇండివిజువల్గా ఏ శారీ జిఎస్టీ ఆ శారీకి కూడా మనము ఈ విధంగా క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. ఇప్పుడు సో ఈ శారీస్ వచ్చేసి మనకి థౌజండ్ రూపీస్ పడ్డాయి అనుకోండి. సో థౌసండ్ మనకు జిఎస్టీ ఎంత పడుతుంది, థౌజండ్కి fifty rupees, five percent G S T అంటే ఫిఫ్టీ రూపీస్ పడుతుంది. ఓకే, వీటికి థౌజండ్ ఫిఫ్టీ. అలా మనము ఏ శారీస్కి ఆ శారీస్కి ఇండివిజువల్గా అయినా సరే జిఎస్టీ అన్నది యాడ్ చేసుకోవచ్చు అనమాట. మీ కంఫర్ట్ అండి, మీకు ఎలా పాసిబుల్ అవుతుంది, మీకు ఏదైతే ఈజీగా ఉంటుందో ఈజీ వేలో మీరు మీ జిఎస్టీని కానివ్వండి, అడిషనల్ ఛార్జెస్ కానివ్వండి, మీరు సపరేట్ చేసుకోవడానికి ప్రయత్నించండి. సో థౌజండ్ రూపీస్ దానికి మనము ఫైవ్ పర్సెంట్ జిఎస్టీ అంటే థౌజండ్ ఫిఫ్టీ పడుతుంది. తర్వాత షిప్పింగ్, అలాగే మనం పెట్టుకుంటున్నటువంటి మార్జిన్ యాడ్ చేసేసుకొని కస్టమర్కి ప్రైజెస్ అయితే చెప్పొచ్చు అనమాట. ఇప్పుడైతే మీరు మ్యాక్సిమం అందరూ కూడా బిజినెస్ అయితే చేస్తున్నారండి, ప్రతి ఒక్కళ్ళు బిజినెస్ చేస్తున్నారు కాబట్టి సో ప్రతి ఒక్కళ్ళు మ్యాక్సిమం తక్కువకి ఇవ్వడానికి ప్రతి ఒక్కరు ఇదే లాజిక్ ఫాలో అవుతున్నారు. ఏంటంటే తక్కువకి ఇద్దాము, కస్టమర్స్కి ఎంత తక్కువకి ఇస్తే అంత అట్రాక్టివ్ అవుతారు. సో ఇలాగే స్టార్టింగ్లో బిజినెస్ చేసే వాళ్ళందరూ కూడా ఇదే విధంగా ఉన్నారండి. మ్యాక్సిమం వీలైనంత వరకు మన మార్జిన్స్ని కానివ్వండి, మన ప్రాఫిట్స్ని కానివ్వండి, సో వదులుకోగలిగితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాము. ఖచ్చితంగా ప్రతిసారి పైన వంద రావాలి, ప్రతిసారి పైన ఫిఫ్టీ రావాలి, ప్రతిసారి పైన టూ హండ్రెడ్ రావాలి ఇలా అనుకుంటే మాత్రం కుదరదు. ఒక్కొక్కసారి మన మార్జిన్స్ని సాక్రిఫైస్ చేయాల్సి ఉంటుంది, ఒక్కొక్కసారి మన ప్రాఫిట్ని సాక్రిఫైస్ చేయాలి, ఇంకొక ఒక్కొక్కసారి ఏంటంటే అసలు మనకు పడ్డ ప్రైస్ కూడా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. మనకి కస్టమర్స్ ఇంపార్టెంట్. సో కస్టమర్స్ని అయితే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో వదులుకోకండి, మీరు మీ ప్రాఫిట్ని చూసుకొని అలా అని చెప్పి నష్టానికి కూడా ఇవ్వకండి. సో కస్టమర్స్ ముఖ్యమని చెప్పాను కదా అని చెప్పేసి నష్టానికి కూడా ఇవ్వకండి.
మీకు ఏదైతే ప్రైస్ పడుతుందో అట్లీస్ట్ సేమ్ ప్రైస్కైనా సరే ఇవ్వడానికి ట్రై చేయండి. అంతేకాని నష్టానికి ఇవ్వద్దండి. బిజినెస్లో లాభం రాకపోయినా పర్లేదు, కానీ నష్టాన్ని అయితే మాత్రం తెచ్చుకో తెచ్చిపెట్టుకోకండి. ఎందుకంటే హౌస్ వైఫ్స్ కానివ్వండి, మ్యాక్సిమం ఇప్పుడు ఇలాంటి ఇంట్లో ఉండి బిజినెస్ చేసే వాళ్ళంతా కూడా హౌస్ వైఫ్స్ వైఫ్సే ఉంటారు కదా. సో ఏంటంటే ఎంటైర్ ఫ్యామిలీకి మనము రీజన్ చెప్పాలన్నమాట, ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నాము, ఎంత మనకు వస్తుంది, ఎంత లాస్ అవుతున్నాము. సో ప్రతిదీ కూడా ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్కు చెప్పాల్సి ఉంటుంది కదా. సో నష్టం వస్తే ఆబ్వియస్లీ ఖచ్చితంగా వద్దు, బిజినెస్ వద్దు, ఏమొద్దు, స్టాప్ చేయని చెప్పేసి మొహమాటం లేకుండా చెప్పేస్తారు. కొంతమంది అయితే నష్టం వచ్చినా సరే next time well next time success అవుతావులే అని చెప్పి సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు. మీ మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్స్ని బట్టి, మీ యొక్క మెంబర్స్ యొక్క మైండ్ సెట్ని బట్టి మీరైతే మూవ్ ఆన్ అవ్వండి. ఎప్పుడైనా సరే గివప్ అయితే ఇవ్వకండి, ఖచ్చితంగా చేసుకుంటూ ఉండండి. ఏదో ఒక రోజు డెఫినెట్గా సక్సెస్ అయితే అవుతామన్నమాట. సో ఏంటంటే నాకు కూడా అంటారు, మీకేముంది కెమెరా ముందు కూర్చొని వీడియోస్ ఊరికే మాటలు చెప్పడమే కదా చెప్తారు, మీకంటే ఆర్డర్స్ వస్తున్నాయి కాబట్టి బాగా మాట్లాడుతున్నారు, మాకేది లేదు ఏం చేయాలి అని చెప్పేసి ఒక సిస్టర్ ఎవరో కమెంట్ చేశారు. ఇప్పుడు నిజం చెప్తున్నానండి, చిన్నప్పటి నుంచి కూడా నాకు ఏది ఈజీగా రాలేదు. ఈవెన్ నా స్టడీస్ దగ్గర నుంచి, నేను ఫ్యామిలీ మ్యాటర్స్ ఎందుకులే అని చెప్పే చెప్పలేదు, కానీ నా స్టడీస్ దగ్గర నుంచి కానివ్వండి, నా పెళ్ళి, పిల్లలు, ఇప్పుడు చేస్తున్నటువంటి బిజినెస్, యూట్యూబ్, ఏది నాకు ఈజీగా రాలేదండి. చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేశాను. ఇంకా ఇప్పుడు చేస్తున్నటువంటి బిజినెస్ గురించి కానివ్వండి, లేదంటే యూట్యూబ్ గురించి కానివ్వండి, ఇది కూడా నాకు అంత ఈజీగా రాలేదు. చాలా కష్టపడ్డాను. మీ కెమెరా ముందుకు వచ్చి వీడియోస్ చెప్పటం, కెమెరా ముందుకు వచ్చి వీడియోస్ చేస్తున్నాను అంటే దాని వెనకాల చాలా ఫేస్ చేసే ఉంటాను. సో అవన్నీ మీతో చెప్పుకోలేదంతే. ప్రతి ఒక్కరి లైఫ్లో సో సాడ్స్ ఉంటాయి, హ్యాపీనెస్ ఉంటుంది, అన్నీ ఉంటాయి. మనము ఒకటే చూసి వీళ్ళకేముందిలే చాలా ఈజీగా ఉంటుంది, వీళ్ళ జాబ్ ఈజీ, వీళ్ళ వర్క్ ఈజీ అనుకోవడం చాలా చాలా తప్పు. సో ప్రతి ఎవరైనా సరే సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఏ దాంట్లో అయినా దేన్నైనా సాధించారు అంటే దాని వెనకాల వాళ్ళు పడ్డ కష్టం ఖచ్చితంగా ఉంటుంది. దేన్ని మనం తక్కువ అంచనా వేయకూడదు. మనం కళ్ళతో చూస్తున్నది ప్రతిదీ నిజము కాదు, చూడండి ప్రతిదీ అబద్ధం కాదు. సో వాళ్ళ లైఫ్ గురించి మనకు కంప్లీట్గా తెలుసు అనుకున్నప్పుడే మనం వాళ్ళ గురించి మాట్లాడాలి. మనకు తెలిసినటువంటి అరకొర నాలెడ్జ్తో వాళ్ళను మీకేముంది, మీ ప మీరు చేసే పని ఏంటి, మీరు చేసేది చాలా సింపుల్, చాలా ఈజీ, ఇలాంటి మాటలు అనడం కరెక్ట్ కాదనమాట. సో ఎవరైనా సరే సక్సెస్ అయ్యారు అంటే మాత్రం బ్యాక్గ్రౌండ్లో వాళ్ళు చేసిన కష్టం చాలా ఉంటుంది. మనం కూడా కష్టపడదాం, డెఫినెట్గా ఏదో ఒక రోజు అయితే ఖచ్చితంగా సక్సెస్ అవుతాం. సో ఇదన్నమాట మనం మార్జిన్స్కి సంబంధించి మనకు పడ్డటువంటి అడిషనల్ ఛార్జెస్ ఏ విధంగా మనము శారీస్కి యాడ్ చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో అయితే షేర్ చేశాను. ఇంకా మనము మార్జిన్స్కి సంబంధించి నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పానండి, పట్టు శారీస్కి ఎంత మార్జిన్ పెట్టుకుంటే బాగుంటుంది, డైలీ వేర్ శారీస్కి ఎంత మార్జిన్ పెట్టుకోవాలి, ఫ్యాన్సీ శారీస్కి ఎంత మార్జిన్ పెట్టుకోవాలి అని చెప్పేసి ప్రీవియస్ వీడియోస్లో చెప్పిన్నాను. ఒకసారి ఛానల్లో చెక్ చేయండి, మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుందన్నమాట.
ఒకవేళ మీకు అది కూడా అర్థం కాలేదు, మీరు ప్రీవియస్ వీడియోస్లో ఏంటంటే ఇంత ఫ్లూయెన్సీ లేదనమాట, నాకు అప్పుడు చెప్పడానికి కెమెరా ముందుకు వస్తేనే ఒకలాంటి భయం వచ్చేది. సో అప్పుడు ఇంత ఫ్లూయెన్సీగా చెప్పినట్టు లేను. ఒకవేళ చూడండి మీకు అర్థం కాలేదు అంటే మాత్రం సో ఏ శారీస్కి ఎంత మార్జిన్ పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఇంకొక వీడియోలో అయితే షేర్ చేస్తానమాట. సో మనకు అయినటువంటి అడిషనల్ ఛార్జెస్ను ఏ విధంగా మనం శారీస్కి సపరేట్ చేసుకోవాలి, ఏ విధంగా శారీస్కి మనము అవన్నీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసుకోవాల్సి ఉంటుంది అని చెప్పేసి ఈ వీడియోలో షేర్ చేశాను. సో ఇంకా మీకు నెక్స్ట్ ఏ వీడియో కావాలి ఏంటన్నది కామెంట్ సెక్షన్లో షేర్ చేశారంటే మాత్రం ఆ వీడియోకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే షేర్ చేస్తాను. అలాగే చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఎలా ఉంది ఏంటి అన్నది కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మాత్రం ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you so much. Thank you for watching.